రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ పేర్కొన్నారు. శనివారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Y S R Congress party Rajahmundry parliament incharge doctor Guduri శ్రీనివాస్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రక్షణ కరువైందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళలు, చిన్నారులపై దాడులు, మానభంగాలు అధికంగా జరుగుతున్నాయని వివరించారు. కూటమి నాయకులు మైనర్ బాలికలను లోబర్చుకుని తీసుకువెళ్లి రేప్ చేసిన సంఘటనలు ఎన్నో జరిగాయని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు చూసి బాధ వేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులు తమ ఆడపిల్లలకు ఇలాంటి సంఘటనలు జరిగితే సహిస్తారా అని ప్రశ్నించారు. మైనర్ బాలికలపై తునిలోనూ రాజమండ్రిలోనూ అత్యాచారాలు జరిగిన సంఘటనలు చోటు చేసుకున్నాయని అన్నారు.
ప్రభుత్వ మెడికల్ ప్రైవేటీకరణ ఇరవై ఎనిమిదో తారీఖున ర్యాలీ కార్యక్రమం ఉంది. ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేస్తూ ఉన్నారు. దీనికి వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల పక్షాన్ని నుంచి గళం ఎత్తుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. సంవత్సరన్నర కాలంలో ప్రజల తరపున ప్రజల పక్షాన మేం పోరాటం చేస్తూ ఉంటే నా పైన కేసుల మీద కేసులు కడతానే ఉన్నారు. గోదావరి నదిలో కలుషితం అవుతుంది అని చెప్పి నేను ప్రశ్నించినందుకు మనోభావాలు దెబ్బతిన్నాయంట ఈవీఎం ఎమ్మెల్యేకి. దాని మీద ఒక కేసు. మేము ప్రజల పక్షాన ప్రైవేటైజేషన్ చేయొద్దు మెడికల్ కాలేజీల గురించి అని మేము పోరాడితే దానిపైన ఒక కేసు. అదేవిధంగా ఇంకా ఒకటి కాదు రెండు కాదు, నా పైన ఇప్పటికీ ఈ సంవత్సరన్నర కాలంలో ఆరు కేసులు కట్టినట్టున్నారు. నిన్న ఒక బీసీ మహిళకు అన్యాయం జరిగింది, స్టేషన్లో నిర్బంధించడం ఏంటి అని ప్రశ్నించగా ప్రశ్నించినందుకు అదొక కేసు. ఆరో ఏడో కేసులు కట్టారు. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, ఇదే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు తెలుగుదేశం పార్టీ తొత్తుల్లా పనిచేయొద్దు. వాళ్ళు ఏదో అక్కడే నేను చూస్తూ ఉన్నాను, సిఐ ఫోన్లో చూస్తూ ఉంటే ఆ ఫోన్లో ఈవీఎం ఎమ్మెల్యే వాళ్ళని వదలద్దు వదలద్దని కనబడతా ఉంది, మాట బయటికి వినబడతా ఉంది. అంటే ఇది నేను అడుగుతున్నా, పోలీసులు ఏమన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా నువ్వు కేసులు ఆరేడు కేసులు కాదు వంద కేసులు పెట్టుకో, అయినా ఇదే స్థాయిలో పోరాటం చేస్తాం, ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తాం. జైల్లో పెడతారా, రెడీగా ఉన్నాను. సెంట్రల్ జైల్లో పెడతారా, రెడీగా ఉన్నాను వెళ్ళడానికి. ప్రజల గురించి ప్రజల పక్షాన పోరాడడానికి రెడీగా ఉన్నాను. నీకులాగా లాలూజీ రాజకీయాలు చేయం, నీకులా కుమ్మక రాజకీయాలు చేయను, స్ట్రైట్గా పోరాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోరాడతాం. నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి మాట్లాడితే B J P Janasena, B J P T D P Janasena అని చెప్పి నీ మరకలు కూడా వాళ్ళు కంటిస్తూ ఉన్నావు.
ఇది కాకుండా లోపాయికారిగా కూడా నువ్వు మా పార్టీలోనే కొంతమందితో కుమ్మక్కయ్యే రాజకీయాలు చేస్తూ ఉన్నావు. అది జగమెరిగిన సత్యం. ఈ పాపాలన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి. ఏమేమి రికార్డ్స్, వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, ఏమేమి నువ్వు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, నువ్వు ఏమేమి ఫోటోలు దిగినవి ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటపడతా. నేనేం వదిలే వ్యక్తినేం కాదు, భయపడే వ్యక్తిని అంతకన్నా కాదు. ఇవన్నీ బయటపడతాము, నువ్వు రెడీగా సిద్ధంగా ఉండు.